రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన మీ జగన్ పేరు చెబితే, మన వైఎస్ఆర్సీపీ పేరు చెబితే అక్క చెల్లెమ్మలకు గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఈరోజు అక్క చెల్లెమ్మలకు ఓ అమ్మఒడి, అక్క చెల్లెమ్మలకు ఓ ఆసరా, అక్క చెల్లెమ్మలకు ఓ సున్నా వడ్డీ, అక్క చెల్లెమ్మలకు ఒక చేయూత, అక్క చెల్లెమ్మలకు ఒక కాపు నేస్తం, ఒక ఈబీసీ నేస్తం, ఒక ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాల పంపిణీ, ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం వేగంగా జరుగుతా ఉన్న పరిస్థితులు. ప్రతి అక్క చెల్లెమ్మ ఫోన్లోనూ ఒక దిశ యాప్, ఆ ప్రతి అక్క చెల్లెమ్మకు తోడుగా ఉండేందుకు అదే గ్రామంలోనే ఓ మహిళా పోలీస్. ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడూ జరగని విధంగా మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇవన్నీ కూడా అడుగులు పడ్డాయి, జరుగుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి అక్క చెల్లెమ్మకు కొనసాగాలంటే మహిళా సాధికారతకు ఇంతగా అండగా ఉన్న జగనన్న ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలవాలని, ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయాలని, మరో వంద మందికి అక్క చెల్లెమ్మ వెళ్ళి స్టార్ క్యాంపెయినర్ గా ఓటు వేయించాల్సిన బాధ్యత ఉంది అని గడప గడపకు వెళ్ళి ఆ ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్తకు, ప్రతి అభిమానికి, ప్రతి వాలంటీర్కు ఎంతైనా ఉంది అన్నది గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నాను. ఆ ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అవ్వ తాతల చిరునవ్వుల మధ్య వాళ్ళందరికీ కూడా ఒక్క మాట చెప్పండి, ఆ అక్క చెల్లెమ్మలకు చెప్పండి, ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాసు తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి. ఆ అక్క చెల్లెమ్మలకు మీరంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేలా చెప్పండి. ఇక మన పిల్లల చదువుల విషయానికి వస్తే
జగన్మోహన్ రెడ్డి గారే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఏదైతే సింబల్ ఉందో ఫ్యాన్ రెక్కలు ఎరగొట్టి చెత్త బుట్టలో వేసేందుకు కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం నుంచి అయితే తెలంగాణ లేకపోతే బెంగళూరు వెళ్ళిపోయి రాబోయే పదేళ్ళు పదిహేనేళ్ళు హాయిగా విశ్రాంతి తీసుకోవడానికి కూడా సిద్ధం అవ్వాలి.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తితేనే భయపడే పరిస్థితులు ప్రజల్లో కలిగిందంటే ఈ పాలన ఎంత చండాలంగా ఉందో, ఎంత దుర్మార్గంగా ఉందో, ఎంత రాక్షసంగా ఉందో మనమైతే అర్థం చేసుకోవచ్చు అర్థం చేసుకోవచ్చు. ఈయన మూడు రాజధానుల పేర్లతో ఎక్కడైనా మూడు ఇటుకరాళ్ళని వేసారా? సమాధానం చెప్పమనండి. మూడు ఇటుకరాళ్ళు వేశారా మూడు రాజధానుల పేరుతో? ప్రాంతాల మధ్య ప్రజల మధ్య చిచ్చు పెట్టేందుకే మూడు రాజధానులు అన్నారు. కానీ కనీసం మూడు ఇటుకరాళ్ళు కూడా పేర్చినటువంటి ఈ పనికిమాలిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపలేరని ప్రజలు ఫిక్స్ అయ్యారు. ఫ్యాన్ రెక్కలు ఎరగొడతారు, శాశ్వత సమాధి కట్టిన ఆశ్చర్యపోక్కర్లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నా రాప్తాడు సభలో కూడా ఇష్టానుసారం మాట్లాడారు. వైసీపీ ఎన్నికల గుర్తు ఫ్యాన్ రెక్కలు ఎరగొట్టి చెత్తబుట్టలు వేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆయన నాలిక మడతబడి తేడా మాట్లాడారు. ప్రజలు పవన్ కళ్యాణ్ గారితో, చంద్రబాబు గారితో సింక్ అయ్యి రాబోయే అసెంబ్లీలో ఎన్నికల్లో గెలిపించడానికి సిద్ధమయ్యారు. అదే మాట చెప్తా ఉన్నాం. నూట అరవై అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్ జనసేన టీడీపీ కూటమి ఉంది. ప్రజలు పవన్ కళ్యాణ్ గారితో, ప్రజలు చంద్రబాబు నాయుడు గారితో సింక్ అయి ఉన్నారు. ఖచ్చితంగా గ్లాస్కి సైకిల్కి ఓటేసి గెలిపిస్తారు. వైసీపీ ఫ్యాన్ రెక్కలు ఎరగొట్టి చెత్తబుట్టలు వేస్తారని కూడా తెలియజేస్తా ఉన్నా. రేపు మాట్లాడదాం.